V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఓల్డేజ్ హోమ్లో చెప్పి ప్రధానంగా మనం చూడొచ్చు. ఆటోలో కూడా తిరుగుకుంటూ రెయిన్బో ఓల్డేజ్ హోమ్ అని చెప్పి ప్రధానంగా ఆటోలో తిరుగుతుంటూ పాత బట్టలు, చీరలు, ప్యాంట్లు, బియ్యం, పప్పులు, నూనెలు అని చెప్పి ప్రధానంగా తిరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే దీనికి సంబంధించిన ఆఫీసు మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్లో ఉన్నటువంటి మౌలాలి మల్కాజ్గిరిలో ఉందని చెప్పి ప్రధానంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటువంటి ఎవరు సెక్యూరిటీ ఏంటి అని చెప్పి ఆఫీస్ ఎక్కడుంది అని చెప్పి ప్రధానంగా ఆర్టీవీ బృందం కూడా తన వెంట తిరుగుకుంటూ జరిగిన సంఘటన తెలుసుకుంటే ప్రధానంగా వారిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఓల్డేజ్ హోమ్ సంబంధించి ఒక రాజు ఉన్నారు, దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అంటే ఇటువంటి చిన్న చిన్న వ్యక్తులు ఒక చైర్మన్గా వ్యవహరిస్తున్నారంటే ప్రజలను ఎటువంటి మభ్య పెడుతున్నారు ఏంటి అని చెప్పి మనకు కూడా విజువల్ చూస్తే తెలుసుకోవచ్చు. అదే రాజు మన దగ్గర ఉన్నారు. రాజు చెప్పండి, ఎక్కడ నీది, ఏం చేస్తావు ఇక్కడ?
సార్ మా సిద్దిపేట సార్, మాది ఈ వ్యాపారం చేస్తాం సార్. ఏదో తిరుగుతున్నాం సార్, పౌడర్ తిప్పేసి తిరుగుతున్నాం సార్. కొన్ని బట్టలు అన్నీ పోతాయి, అటు పోతాయి, ఈ బట్టలు ఇక్కడ పోతాయి సార్. నెలకు 3000 4000 ఇస్తాం సార్. అదే సార్ మ్యాటర్.
ఎక్కడుంది మీ ఆఫీస్? ఎక్కడుంది రెయిన్బో ఓల్డ్ ఏజ్ సంబంధించిన ఆఫీస్ ఎక్కడుంది?
ఆఫీస్ హైదరాబాద్. అదే సార్, ఉప్పల్ దగ్గర ఉంటాయి సార్, ఓన్లీ ఉప్పల్ దగ్గర వస్తుంది సార్, అంతే సార్.
అంటే నీతో పాటు ఇంకెంతమంది ఉన్నారు ఇక్కడ? సిద్దిపేటలో ఎంతమంది ఉన్నారు, హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు?
సార్ మా సిద్దిపేట ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్, హైదరాబాద్ 10 మంది దాకా ఉంటారు సార్, అంతే సార్. అంటే ఊర్లో ఊరే తిరుగుతారు అట్లా.
అంటే నువ్వు రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఇక్కడ సంబంధించిన తెలుస్తుంది. అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ ఎక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు, ఏం చెప్తావు రిజిస్ట్రేషన్ సంబంధించి?
అంతా చదువుకోలేదు సార్, మీద బతుకు తిరుగుతుంది సార్, అంతే. చదువుకోలే అంతా అట్లా.
అంటే చదువుకోలేదని చెప్పి అంటున్నావు, దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్నావు రెయిన్బో ఓల్డ్ ఏజ్కి సంబంధించి. అంటే ప్రజలను ఇట్లా తప్పుదోవ పట్టిస్తే తప్పని అనుకోలేదా?
లేదు సార్, ఏదో బట్ట తిరిపి తిరుగుతున్నాం సార్, అంతే సార్. ఏదో పాత బట్టలు అంటే ఏదో చెత్త బట్టలు పారేస్తారు, అదే ఏదో మీద బతు తిరుగుతున్నాం సార్, అంతే.
అంటే ఎవరు పర్మిషన్ ఎవరు ఇచ్చారు నీకు ఇటువంటి తిరగమని చెప్పి? ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
సార్ మా మావాడు ఇచ్చిన సార్ పర్మిషన్, మావాడు ఇచ్చినాడు. అది తిరగండి రా, మంచిగా తిరగండి రా అంటే తిరుగుతున్నాం సార్, అంతే సార్.
ఎవరు మీ వాడు అంటే ఎవరు?
సంపత్. సంపత్ అది ఇదే కస్టమర్ ఇదే చేస్తాడు, అక్కడ హైదరాబాద్ ఉంటాడు సార్ అట్లా.
ఏం చేస్తాడు సంపత్? అంటే ఇప్పుడు నీతో పాటు సిద్దిపేటలో ఎంతమంది ఉన్నారు, హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు? అంటే సిద్దిపేటలో మీ బ్రాంచ్ ఎక్కడ?
మేము బ్రాంచ్ ఇక్కడ హనుమాన్ ఉంటాం సార్, మేమందరం కానీ సార్ అక్కడ సార్ ఉంటామండి. చౌరస్తా నరసాపూర్ చౌరస్తా.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క బిజినెస్ చేస్తున్నావు?
లేదు సార్, లేదు సార్, మొన్న నుంచి తిరుగుతున్నాం సార్, 3 నెలలు 3 సంవత్సరాలు తిరుగుతుంది అట్లా, అంతే సార్. 3 సంవత్సరాలు తిరిగి అంతే.
మరి ఎందుకు భయపడుతున్నావు అని చూస్తుంటే నా కార్యక్రమాలు అంటే మీరు చేసే పనుల విషయంలో ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది కాబట్టి ఎందుకు భయపడుతున్నావు?
భయపడను కాదు సార్, మేము ఇట్లా
మరి ఎందుకు ఇటువంటి చట్ట నేరం అని అనుకోలేదా?
లేదు సార్, ఏదో పడు తిప్పి తీరుతున్నాం సార్, తీరుతున్నాం, ఇది అమ్ముతున్నాం సార్, అంతే సార్. అంగడి ఊర్లో అంగడి అంగడి చేసి అమ్ముతాం సార్, అంతే అట్లా సార్. పాత బట్టలు సార్, ఏ చెత్త పుట్లు పారేస్తారు, అది చేస్తాం, ఏదో బతుకు తిరిగి మేము తిరుగుతున్నాం సార్, అంతే.
అంటే పాత బట్టలు నువ్వే అంటున్నావు, ఇటువంటి స్వచ్ఛంద సంస్థ ఓల్డ్ ఏజ్ హోమ్ అని చెప్పి ఇటువంటి బోర్డులు పెట్టుకుని వెళ్ళడం వల్ల ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఉంది కాబట్టి ఇటువంటి విషయాలలో పోలీసులు కూడా మీ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మరి పోలీసులకి ఏం చెప్తావు, ఇటువంటి తిరిగే వారికి ఏం చెప్తావు?
ఏదో చెప్తాం సార్, ఏదో ఒక మాట చెప్తాం సార్, ఏదో కాలు మొక్కి అది చేస్తాం సార్, అంతే సార్. ఏదో బతుకు తిరిగే సార్, ఏం చేద్దాం సార్ అట్లా సార్.
అంటే నువ్వు చేసేది తప్పని తెలిసినా కూడా ఇట్లా తిరుగుతున్నావా?
లేదు సార్, మా తప్పేం లేదు సార్, ఏదో తీరుతున్నాం సార్, అంతే. అంటే అట్లా ఆ తప్పు విషయం ఏం లేదు సార్. ఏ పడు తిప్పాలి, ఏ చెత్త కొన్ని బట్టలు అంతే అంటే బయట పారేస్తారు సార్, చెత్త పుట్లు పారేస్తారు సార్. ఏదో మా తీరుతున్నాం, ఊర్లో తీరుతున్నాం, మేము జమ చేస్తున్నాం, ఏదో మా పోటు తిప్పలే ఏదో తీరుతున్నాం అట్లా.
అంటే పుట్ట తిప్పలని నువ్వే చెప్తున్నావు, ఇటువంటి పేర్లు పెట్టుకోవడం తప్పని చెప్పి నీకు తెలియలేదా?
ఏదో ఆఫీస్ ఉంది సార్ అక్కడ, మా హైదరాబాద్ ఉన్నది అట్లా ఆఫీస్ ఉంది రియల్ అట్లా. అది ఆఫీస్ కాంట్రాక్ట్ తీసుకుని ఇక్కడ వచ్చినాము సార్, తీరుతున్నాము సార్, అంతే.
అంటే ఎక్కడనిది అసలు నీ అడ్రస్ చూస్తుంటే నువ్వు లాంగ్వేజ్ కూడా ఇటు కర్ణాటక కన్నడ మాట్లాడుతున్నావు, మరాఠీ మాట్లాడుతున్నావు, ఎక్కడనిది అసలు?
అసలు మరాఠీ మాది జ్యోతిష్యం సార్, మాది మరాఠీ మాది. దాదాపు సిరిపేట ఉంటే 40 సంవత్సరాలు అయ్యాడు అట్లా. ఇట్లా బస్టాండ్ అమ్ముతాం, బట్టలు అమ్ముతాం చూడ అవి మాకు బట్టలు అట్లా. అంటే మరాఠీ వస్తుంది, తెలుగు అన్నీ మిక్స్ వస్తుంది అంతే మాకు, అంతే అట్లా
ఎటు మరి ప్రయాణం ప్రతిరోజు ఎట్లా ఎటెటు వెళ్తున్నారు, ఎక్కడెక్కడ తిరిగారు ఇంతకుముందు గతంలో?
సార్. మేము కన్మర్ తిరుగుతాం సార్, సిరిపేట తిరుగుతాం అట్లా, అంతే. ఊరూర్లో తిరుగుతాం సార్, అంతే సార్.
అంటే ఈ స్టోరేజ్ పాయింట్ ఎక్కడ ఉంది? మీరు తీసుకుపోయి వేసేటువంటి స్టోరేజ్ పాయింట్ అనేది ఎక్కడ ఒక జాలు ఉంటుంది కాబట్టి అంటే ఎక్కడ వేస్తారు ఈ స్టోరేజ్ పాయింట్ ఎక్కడ ఉంది?
లేదు సార్, మీ ఇళ్ళనే ఉంటాం, ఇళ్ళనే ఉంటుంది సార్, ఆఫీస్ ఉంటాయి కదా సార్, ఆఫీస్ ఉంటాయి, ఆడ తీసుకుపోతాం సార్. ఇక కొన్ని బట్టలు ఇటు పోతే అటు పోతే అట్లా సార్, అట్లా.
అంటే ఇది పరిస్థితి ఇక్కడ చూస్తుంటే అంటే ఒక రెయిన్బో ఓల్డ్ ఏజ్ హోమ్ అని చెప్పి చెప్పుకొని ప్రధానంగా కూడల్లో తిరుక్కుంటూ కూడా బట్టలను సేకరించి వస్తువులను సేకరించి ఓల్డ్ ఏజ్ హోమ్కి తీసుకుపోతున్నారు చెప్తున్నారు. కానీ ఎటువంటి పర్మిషన్ లేకుండా ఇటువంటి విచ్చలవిడిగా తిరగడం వల్ల ప్రజలను ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి అని చెప్పి ప్రధానంగా తెలిసింది. ఇప్పటికే పోలీసులు కూడా ఈ విషయంపై దృష్టి పెట్టారు, ఖచ్చితంగా అదుపులోకి తీసుకోవాలని చూస్తున్నట్టు తెలిసింది. ఆర్టీవీ ద్వారా ఈ యొక్క వ్యక్తిని తీసుకొచ్చి పోలీసులకు అప్పచెప్పే ప్రయత్నం కూడా మనం ఆర్టీవీ చేస్తుందని చెప్పి మనం చెప్తున్నాము. దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటారు ఏంటని చెప్పి వేచి చూడాల్సిందే.
కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.